గతంలో ఏరుగట్ల జెడ్పీటీసీగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తర్వాత ఆ దుర్మార్గుల ఇబ్బందులతో మేమేం శాంక్షన్ చెయ్యము, నువ్వు టీఆర్ఎస్ ఉండనేమో అప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్లో జాయిన్ అయితే కానీ మేము పనులు ఇయ్యము అన్న ఉద్దేశంతో ప్రజలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఆ మండల్ని దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ చేద్దామన్న ఉద్దేశంతో ఆ రోజు బలవంతంగా బీఆర్ఎస్లో చేరారు. వారితో పాటు ఎక్స్ ఎంపీటీసీలు వీళ్ళందరూ ఇప్పుడు బీఆర్ఎస్ పాలన అంతం చేసి కాంగ్రెస్లో చేరినందుకు అభినందిస్తూ, అదేవిధంగా ఒక్కరు పోయారు కానీ ఇంకొకరు ఉన్నారు, మీరందరూ యువకులు. ఎలక్షన్ టైంలో మనకు వాగ్దానం చేసి మనం అది నమ్మిన తర్వాత ఓట్లు వేస్తే ఎవరైనా సరే, రేపు కాంగ్రెస్ అయినా సరే, సుదర్శన్ రెడ్డి అయినా సరే, రేవంత్ రెడ్డి అయినా సరే, ఎవరైనా సరే ప్రజాస్వామ్యాన్ని నమ్మకాలు లేకుండా చేసిన వ్యక్తులని, దాంట్లో బీజేపీ కూడా ఉంది కాబట్టి గతంలో నా యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జాబ్స్ బీజేపీ ప్రభుత్వం చెప్పింది సంవత్సరంకు రెండు కోట్లు ఇస్తామన్నారు. మన రేవంత్ రెడ్డి గారు ప్రతి స్పీచ్లో చెప్తా ఉన్నాడు, మరి ఇరవై కోట్ల జాబ్స్ ఎక్కడ వచ్చినాయని, అదేవిధంగా పదిహేను లక్షలని, అదేవిధంగా మన దగ్గర సజ్ సజ్ సెజ్ ఇక్కడ నందిపేటలో మనం నాలుగు వందల ఎకరాలు ఇచ్చినాం.
సెజ్ నందిపేట.
అప్పుడు జైపాల్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ ఉండగా అగ్రికల్చర్ మినిస్టర్ చెప్పి ఒక యాభై కోట్ల సబ్సిడీ కూడా ఇప్పించినాం. ఎందుకు ఇప్పించినాము? హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కరోడ్స్తోని అగ్రికల్చర్కు సం కన్సల్ట్ సంబంధించిన ఇండస్ట్రీస్ వస్తాయి, మన పిల్లలకు నాలుగైదు వేల మందికి జాబ్స్ వస్తాయని ఇప్పిస్తాం. ఈ దుర్మార్గులు వచ్చినాక ఈరోజు వరకు బీఆర్ఎస్ అయితేనేమి బీజేపీని అయితేనేమి, ఒకసారి బీజేపీ సెంట్రల్ మినిస్టర్ ఎల్ మన ఇండస్ట్రీ మినిస్టర్ కూడా వచ్చి చూసిపోయింది, ఇప్పటి వరకు ఏం లేవు. ఇవన్నీ చాలా. ఒకటి సెంట్రల్ స్కూల్ మనం నేను మినిస్టర్గా ఉన్నప్పుడు మన డిస్టిక్ తీసుకుంటే బిల్డింగ్ శాంక్షన్ ఇవ్వకుండా మొన్న మొన్న ఇచ్చారు. ఇటువంటిది ఇప్పుడే మేము వస్తుండగా ఇక్కడ ఏది మామిడిపల్లిలో ఓవర్ ఫ్లైఓవర్ స్టార్ట్ చేసి రైల్వే బ్రిడ్జ్, అదే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ కూడా ఇన్కంప్లీట్ ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. అంటే మన దగ్గర ట్యాక్సులు వసూలు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన స్టేట్లలో ఖర్చు పెట్టుకుంటున్నారు, కావాల్సిన వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. అటువంటి బీజేపీ పార్టీని మీ అందరికి యువకులకు అవకాశం వచ్చింది. నా అక్కలు చెల్లెళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, ఇది మంచి అవకాశం ఉంది. ఆలోచించి కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి మనతో పాటు మీతో పాటు వ్యవసాయం చేసే వ్యక్తి, వ్యవసాయం అంటే అన్నీ తెలుసు, చదువుకున్నవాడు, ఒక అడ్వకేటు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయ్యాడు. ఫస్ట్ సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు సమితి ప్రెసిడెంట్ కూడా అయిన వ్యక్తి, అన్ని బాధలు తెలుసు కాబట్టి తప్పనిసరిగా వారిని గెలిపిస్తే సెంట్రల్లో మన గురించి డిస్కషన్ చేసి మనకు ఉపయోగపడేది తెస్తాడు. అదేవిధంగా స్టేట్లో కూడా మరి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మేమున్నాం, స్టేట్లో పాటు మేం చేస్తాం, సెంట్రల్లో ఏంటి వాళ్ళు తెస్తారు. కాబట్టి తప్పనిసరిగా మీ కాన్స్టిట్యున్సీలో మూడు అన్నీ వస్తూ ఉన్నాయి. బీజేపీకి కొన్ని, బీఆర్ఎస్ కొన్ని, కాంగ్రెస్ కొద్ది ఎక్కున్నాం. అయినా మొత్తం కాంగ్రెస్కే రావాలి. లోకల్ బాడీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ మీరే గెలవాలి. దానికి ఇప్పుడు ఫౌండేషన్ బాగా చేస్తే తప్పనిసరిగా మీరు గెలుస్తారు, రేపు జీవన్ రెడ్డి కూడా గెలుస్తారని చెప్తా ఉంటారు.